ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. మధురా నగరంలో మాణిక్యవల్లి అని వేశ్యమాత ఉండేది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు పుట్టారు. వారిద్దరూ శివభక్తి తత్పరులై క్రమక్రమంగా పెరుగుతూ వచ్చారు. ఆ పిల్లలిద్దరూ పూర్వజన్మ సుకృతం చేత శివుణ్ణి చూడాలని, శివునితో మాట్లాడని, శంకరుని గూర్చి పాటలు పాడాలని అనుకుంటూ ఉండేవారు. మనస్సులో ఎప్పుడూ పరమశివుణ్ణే ధ్యానిస్తూ ఉండేవారు. తోటి కన్యలందరూ రతీ మన్మధులను పూజిస్తే వీరు పరమశివుని పూజిస్తూ ఉండేవారు. వారి తల్లి కులాచారం ప్రకారం మదన శాస్త్రాన్ని చదివించాలని అనుకున్నా వారు శైవాగమ శాస్త్రాన్నే చదువుతూ ఉండేవారు. ఈ విధంగా వారు యవ్వనవతులు కాగానే వేశ్యమాత వారికి కుల ధర్మాన్ని బోధించాలని ప్రయత్నించింది. ఆమె ఎంత చెప్పినా వారిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఎవ్వరైనా మమ్మల్ని శ్రీకాళహస్తీశ్వరుని దగ్గరకు తీసుకుని వెళతారా అని ఆ వేశ్యకన్యలు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఇద్దరు దొంగలు మాయాజంగము వేషం వేసుకుని వారి దగ్గరికి వచ్చి, తల్లితో పోరాటం ఎందుకు, శ్రీకాళహస్తి చూపించే భారం మాది, మమ్మల్ని నమ్మండి, ఈ అర్ధరాత్రి శ్రీకాళహస్తి బయలుదేరదాం అని చెప్పారు. ఆ మాటలు నమ్మి ఆ కన్యలు తమ వస్త్రాలు, ఆభరణాలు అన్నీ మూటకట్టుకుని ఆ మాయాజంగముల వెంట శ్రీకాళహస్తి బయలుదేరారు. ఆ దొంగ సన్యాసులు వారిని ఏమార్చి దారి మార్చి సముద్ర ప్రాంతానికి తీసుకుని పోయారు. అక్కడ నుంచి వారిని రామగిరి తీసుకుని పోయారు. అక్కడ ఉన్న శివలింగాన్ని పూజించి, ఈ లింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు అని పూజారులను అడిగారు. ఇక్కడున్న సరస్సు తీరాన్న వాలి శివలింగాన్ని పూజించి పూజ పూర్తయిన తర్వాత శివలింగానికి ఉద్యాసన చెప్పి తీసుకుని వెళ్ళాలని అనుకున్నాడు. ఎంత ప్రయత్నించినా ఆ లింగం కదలలేదు. తోక చుట్టి లాగాలని ప్రయత్నించాడు. అయినా శివలింగం కదలలేదు. దేవా, నేను చేసిన తప్పు ఏమిటి, నాతో ఎందుకు రావడం లేదు అంటూ వాలి శివుణ్ణి ప్రార్థించాడు. నాకు ఈ సరోవర తీరంలో ఉండాలని ఉంది అన్నాడు పరమశివుడు. ఈ సరోవరాన్ని పూడ్చివేసినట్లయితే శివుడు తిరిగి తనతో వస్తాడని భావించి వాలి ఆ సరోవరం పూడ్చడానికి ప్రయత్నించాడు. ఆ నీరు నాలుగు దిక్కులకు పోయి శివలింగం మధ్యలో ఉండిపోయింది. ఈ నీటిలో స్నానం చేసిన వారు సంసార దుఃఖం నుండి విముక్తి పొందుతారు. బ్రహ్మాది దేవతలతో కూడిన సంచరిస్తూ ఉంటాడు. వాలి ఈ శివలింగాన్ని విడిచిపెట్టలేక విడిచిపెట్టలేక తిరిగి వెళ్ళాడు. ఆ ప్రదేశానికి పక్కగా ఉన్న పల్లెలో ఆ రాత్రి విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు శివలింగాన్ని పూజించాలని ఆ బాలికలు నిర్ణయించుకున్నారు. ఎలాగైనా ఈ రోజు బాలికలను చంపి ఆభరణాలు దొంగలించాలని దొంగలు నిర్ణయించుకున్నారు. చూడండి, శ్రీకాళహస్తీశ్వరుని పూజించండి అని దొంగలు చెప్పగానే ఆ బాలికలు పరమశివుని ప్రార్థించారు. తన్మత్యం పొందారు. స్తోత్రాలు పాడుచూ ఉంటే మెడలో రుద్రాక్షలు ధరించి చెవులకు తామ్రకుండలాలు ధరించి జేగురు రంగు వస్త్రం ధరించిన ప్రమదులు పరమశివుడు మాయావేషంలో అక్కడికి వచ్చారు. వారిని చూసి దొంగలు భయపడి పారిపోయారు. ఆ ప్రమదులు ఆ కన్యలను చేరి, ఇదేమిటి, మీరిక్కడ ఎందుకున్నారు అని అడిగారు. ఆ కన్యలు జరిగిందంతా చెప్పారు. ఓ అమ్మలారా, మీరు భయపడకండి, మిమ్మల్ని శ్రీకాళహస్తి తీసుకుని వెళతాం అని ప్రమదులు ధైర్యం చెప్పారు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేయించారు. వెంటనే ఆ జంగముడు ప్రమదులు మాయమయ్యారు. అది చూసి కన్యలు ఆశ్చర్యపోయారు. శ్రీకాళహస్తీశ్వరుడు జంగమాకృతి దాచి తమకు ఈ దివ్య దర్శనం చేయించారని భావించి, అయ్యో, మాతో వచ్చినది పరమశివుడని గ్రహించలేకపోయాం అని భక్తిభావంతో పరమశివుణ్ణి ధ్యానించారు. శ్రీకాళహస్తీశ్వరుడు జ్ఞాన ప్రసూనాంబతో కలిసి ప్రత్యక్షమయ్యి వారికి సాయుధ్యం ప్రసాదించి అంతర్ధానమయ్యారు. దేవాలయంలోకి వెళ్లిన చెలికత్తులు ఎప్పటికీ రాకపోవడంతో బయట ఎదురు చూస్తున్న దాసీలు దేవాలయం లోపలికి ప్రవేశించి తమ చెలికత్తెల కోసం వెతికారు. ఎంత వెతికినా వారు కనబడలేదు. ఇంతలో ఆకాశవాణి ఆ కన్యలు శివాక్యం చెందిన విషయాలు తెలియపరిచింది. వేశ్యల భక్తి మహిమ తెలుసుకోలేకపోయాం కదా అని వారు ఆశ్చర్యపోయారు. అరాహో.